పొన్నూరులో పోలీస్ స్టేషన్ ఎదుట ఆదివారం అర్ధరాత్రి ఒకే పార్టీకి చెందిన ఇరు వర్గాలు దాడులు చేసుకున్నారు. ఈ దాడుల నేపథ్యంలో తెనాలి డీఎస్పీ రమేష్ సోమవారం గుంటూరు జిల్లా పొన్నూరు పోలీస్ స్టేషన్లో మీడియాతో మాట్లాడారు. పొన్నూరు మండలం వడిముక్కల గ్రామంలో జరిగిన చిన్న వివాదానికి పొన్నూరు పట్టణానికి చెందిన మైనార్టీ నాయకులు, వారి మద్దతుదారులు దాడులకు తెగబడ్డారని డీఎస్పీ తెలిపారు. ఈ సంఘటనపై విచారించి దాడులకు కారణమైన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. ముందస్తు చర్యగా పట్టణంలో పోలీస్ పికెటింగ్ ఏర్పాటు చేస్తామన్నారు.
తెనాలి నా సబ్ డివిజన్ తెనాలి నా sub Ponnuru rural police station పరిధిలో వడ్డిగూరు అనే విలేజ్లో ఒక చిన్న డ్రైనేజ్ వాటర్ ఫ్లో విషయంలో చిన్న డిస్ప్యూట్ జరిగింది. మొన్న నాగభూషణం అనే వ్యక్తి వాటర్ డ్రైనేజ్ వాటర్ వస్తుంటే అది ఆపుతాం జరిగింది. ఆ డ్రైనేజ్ వాటర్ ఆపుతాంలో ఉన్న నాగూర్ మీరా అనే ఆయన అబ్జెక్షన్ చేస్తాం జరిగింది. ఆయన కూడా వాటర్ ఈయన ఇంటి నుంచి వెళ్ళాలి. దాని మీద ఇద్దరు కూడా అక్కడ ఆల్టర్కేషన్ అయ్యి ఇద్దరు కూడా తోసుకుంటాం జరిగింది. వాళ్ళిద్దరు కూడా ఈ రోజున nine P M night nine P M police స్టేషన్కి వచ్చారు. పోలీస్ స్టేషన్కి వచ్చిన తర్వాత పెద్దల సమక్షంలో ఇద్దరు కూడా చిన్న డిస్ప్యూట్ కాబట్టి రాజీ అయిపోవడం జరిగింది. ఆ ఊళ్ళోకి వెళ్ళిన తర్వాత అగైన్ ఈ నాగభూషణ్ అనే అతను మరి కొంత ఇంటాక్సికేషన్ మూడ్లో ఈ ముస్లిమ్స్ వీళ్ళందరూ కూడా తిడతాం జరిగింది. ఆ తిడితే వీళ్ళంతా కూడా మళ్ళీ పోలీస్ స్టేషన్ ఫోన్ చేస్తే ఎస్ఐ గారు వెంటనే అక్కడ సీన్లోకి వెళ్ళారు. వాళ్ళందరినీ స్కాటర్ చేసి అక్కడ పికెట్ కూడా పోలీస్ పికెట్ కూడా పెట్టడం జరిగింది. పోలీస్ పికెట్ పెట్టి ఎస్ఐ గారు స్టేషన్కి వచ్చిన తర్వాత ఈ నాగూర్ మీద ఎగనెస్ట్ భూషణం మీద రిపోర్ట్ ఇస్తే పోలీస్ స్టేషన్కి వచ్చారు. ఈ క్రమంలో నాజర్ అని చెప్పేసి ఆయన in support of the Muslims ఆయన మోము అని ఆయన కూడా ఇండియన్ ముస్లిమ్స్ రిపోర్ట్ కంప్లైంట్ కడతా ఉంది. దానిలో ఉన్న ఎస్ఐ పొన్నూరు సిఐ పొన్నూరు పర్సనల్ దర్యాప్తులు చేయించి అందరి మీద కూడా చట్ట ప్రకారం చర్యలు తీసుకుని అరెస్టులు చేస్తాం.
గొడవ కారణం పోలీసులు వైఫల్యమే అని కొంచెం బయట టాక్ వస్తుంది.
పోలీ పోలీసు వైఫల్యం లేదండి దీంట్లో. పోలీసు వైఫల్యం వచ్చారు, పోలీస్ స్టేషన్లో ఎస్ఐ మాట్లాడుతున్నాడు. వాళ్ళకున్న ప్రీవియస్ గ్రడ్జెస్లో పోలీ పోలీస్ స్టేషన్ దగ్గర గొడవపడ్డారు. ఇమీడియట్గా ఉన్న అవైలబుల్ స్టాఫ్తో స్థానిక టౌన్ సిఐ టౌన్ సిఐ గారు, రూరల్ సిఐ గారు, తర్వాత రూరల్ ఎస్ఐ గారు కూడా వెంటనే దాన్ని కంట్రోల్ చేస్తాం జరిగింది. మరి.